సహజంగా మనందరం మీ దగ్గర బంగారం ఉంటే కనుక చాలామంది ఏం చేస్తాం, బ్యాంక్లో పెట్టి లోన్ తెచ్చుకుంటూ ఉంటాం, అవునా?
అవును.
ఒకవేళ మీ దగ్గర 1,00,000 రూపాయల విలువ గల బంగారం ఉంటే ఆ బంగారాన్ని బ్యాంక్లో పెడితే మీకు ఎంత అమౌంట్ రావచ్చు?
15,000.
15,000. ఏమంటున్నారు?
50.
50? నువ్వేమంటామ్మా?
16 అలా రావచ్చు.
60,000.
60,000.
60,000 రావచ్చు అంటారా మీరు? ఓకే. దీంట్లో దాదాపుగా 75 నుంచి 80% వరకు రావచ్చు, అంటే 75,000 వరకు రావచ్చు అనమాట కనీసం. దాన్ని ఏమంటారు? 75% దాన్ని ఏమంటారు? ఐడియా ఉందా?
LT.
Very good, LTV percentage అంటారు. ఫుల్ ఫామ్ తెలుసా?
తెలియదు.
తెలుసా లేదా? తెలీదా?
తెలియదు sir.
Loan to value percentage అంటారు. ఓకే. ఒకవేళ మీరు పెట్టుకున్న బంగారం మీరు ఆ అప్పు తీర్చేస్తారు, ఆ బంగారాన్ని తిరిగి మీకు వారు ఇవ్వడానికి కొంచెం సమయం తీసుకున్నారు అనుకుందాం. ఎన్ని రోజుల వరకు వాళ్ళు మీకు ఖచ్చితంగా తిరిగి ఇవ్వాలి?
2 weeks.
4 days.
4 days, 2 వీక్సా? 7 రోజుల్లోపే ఖచ్చితంగా తిరిగి ఇచ్చేయాలి. ఒకవేళ అంతకుమించి లేట్ చేస్తే వారు మీకు పెనాల్టీ కట్టాలి. ఎంతో తెలుసా?
తెలీదు.
ఒకవేళ 7 రోజుల్లోపు మీ బంగారం మీకు తిరిగి ఇవ్వకపోతే కనుక 8వ రోజు నుంచి ప్రతిరోజు 500 రూపాయలు చొప్పున మీకు పెనాల్టీగా ఇవ్వాలి వాళ్ళు. Good job. <laughs>